టాలీవుడ్ ప్రేక్షకులు, ముఖ్యంగా దగ్గుబాటి అభిమానులు ఎన్నో ఏళ్లుగా వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్న కలయిక ఎట్టకేలకు కుదిరింది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, విక్టరీ వెంకటేష్ కాంబినేషన్లో సినిమా వస్తుందని తెలిసిన రోజు నుంచే పండగ మూడ్లోకి వెళ్లిపోయారు ఫ్యాన్స్. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకు బంధుమిత్రుల అభినందనలతో అనే వినూత్నమైన టైటిల్ను పరిశీలిస్తున్నారు. టైటిల్ వినగానే ఇది పక్కా త్రివిక్రమ్ మార్క్ సినిమా అని, కుటుంబ విలువల నేపథ్యంలో సాగే కథ అని ప్రేక్షకులకు ఒక క్లారిటీ వచ్చేసింది. త్రివిక్రమ్ సినిమాల టైటిల్స్ ఎప్పుడూ చాలా పొయిటిక్గా, అచ్చ తెలుగుదనంతో ఉంటాయి. గతంలో అ ఆ అత్తారింటికి దారేది, అల వైకుంఠపురంలో వంటి క్లాసీ టైటిల్స్తో ఆయన మ్యాజిక్ చేశాడు. ఇప్పుడు బంధుమిత్రుల అభినందనలతో అంటూ మరోసారి మన ఇంట్లో జరిగే శుభకార్యాల ఫీల్ను టైటిల్తోనే తీసుకొస్తున్నాడు. పెళ్లి పత్రికల్లోనూ ఆహ్వానాల్లోనూ కనిపించే ఈ వాక్యాన్ని సినిమా పేరుగా పెట్టడం ద్వారా ఇది వెంకీ ఇమేజ్కి తగ్గట్టుగా ఒక నిండు కుటుంబ కథా చిత్రమని గురూజీ సంకేతాలిస్తున్నాడు. దర్శకుడిగా వెంకటేష్తో త్రివిక్రమ్కు ఇదే తొలి సినిమా అయినప్పటికీ వీరిద్దరి బంధం చాలా బలమైంది. త్రివిక్రమ్ రైటర్గా ఉన్నప్పుడు వెంకటేష్కు నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి, వాసు వంటి క్లాసిక్ ఇచ్చాడు. ముఖ్యంగా నువ్వు నాకు నచ్చావు సినిమాలో త్రివిక్రమ్ రాసిన డైలాగ్స్, వెంకీ పలికించిన తీరు ఇప్పటికీ సోషల్ మీడియాలో మీమ్స్ రూపంలో ట్రెండ్ అవుతూనే ఉంటాయి. వెంకటేష్ కామెడీ టైమింగ్, సెంటిమెంట్ పండించడంలో దిట్ట. త్రివిక్రమ్ బలం కూడా అదే. సున్నితమైన హాస్యం, బలమైన ఎమోషన్స్, వీరిద్దరూ కలిస్తే స్క్రీన్ మీద వినోదానికి ఢోకా ఉండదు. ఫ్యామిలీ ఆడియన్స్ ని థియేటర్స్ కు రప్పించడంలో వెంకీకి ఉన్న track record, Trivikram making style తోడైతే బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురవడం ఖాయం. ఆల్రెడీ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో రెండు వందల యాభై కోట్లు కొట్టి చూపించాడు వెంకీ. ఇప్పుడు త్రివిక్రమ్ సినిమా క్లిక్ అయితే మూడు వందల కోట్లు ఖాయం. వెంకీని కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో, అది త్రివిక్రమ్ దర్శకత్వంలో చూడబోతుండడం అభిమానులకు పండగ లాంటి వార్త. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు సంబంధించిన స్క్రిప్ట్ పనులు తుది దశలో ఉన్నట్టు సమాచారం. ఈ చిత్రాన్ని హారిక అండ్ హాసిని క్రియేషన్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఇప్పటికే అధికారిక ప్రకటన వచ్చింది. త్వరలోనే షూటింగ్ మొదలు కానుంది. ఇన్నాళ్లు కేవలం మాటల రచయితగా వెంకీకి హిట్స్ ఇచ్చిన గురూజీ ఇప్పుడు బంధుమిత్రుల అభినందనలతో అంటూ డైరెక్టర్గా ఎలాంటి బ్లాక్ బస్టర్ ఇస్తారో చూడాలి మరి.